Welcome to MeeTV news. నేను ప్రసాద్. అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు పొందిన ఆట్యపాట్య కల్వకుర్తి జెడ్పీ గ్రౌండ్ లో దాదాపు ఈరోజు ప్రారంభమైంది. ఈరోజు దాదాపుగా ఇక్కడ నుంచి 8 స్టేట్ల నుంచి కూడా ఇక్కడ టీంలు చేరుకోవడం జరిగింది. ఏదైతే ఇక్కడ ప్రాచీన కాలం నాటి క్రీడ అయినా కూడా దాదాపు ఇంటర్నేషనల్ స్థాయిలో కూడా గుర్తింపు తెచ్చుకున్న ఆట్యపాట్య గేమ్ దాదాపు ఇలా దాదాపు 4 టీములు ఇప్పటికే ఆట ముగించడం జరుగుతుంది. ఇది డే నైట్ అంటే రాత్రి 10 గంటలకు కూడా జరగబోతున్న ఈ కార్యక్రమం. సో అంతర్జాతీయ స్థాయిలో కూడా మంచి గుర్తింపు తెచ్చుకున్న ఈ క్రీడ. సో ఏదైతే మనకు స్పోర్ట్స్ కోటాలో కూడా 2% రిజర్వేషన్ కలిగి ఉన్న ఈ క్రీడని చాలా మంది ఎంకరేజ్ చేస్తున్నారు. ఇంకా మరింత దీన్ని గ్రామ స్థాయి నుంచి అంటే మండల స్థాయి వరకు కూడా దీన్ని చాలా వరకు ఇది ఇంకా ఈ క్రీడల పట్ల చాలా వరకు కూడా విస్తరింపజేయాలి. ఎందుకంటే స్పోర్ట్స్ లో ఈ గేమ్ ఉందనే సంగతి చాలా మందికి తెలియక ముందుకు వెళ్తున్న సమయం చూస్తా ఉన్నాం. ఆటపాటతో ఇప్పటికే దాదాపుగా మనకు ఇంటర్నేషనల్ స్థాయిలో కూడా ముందుకు వెళ్తున్న తరుణం చూస్తున్నాం. మొత్తానికి కల్వకుర్తి పట్టణంలోని ఈ రోజు 13, 14, 15 తారీఖులో, ఈ రోజు 14వ తారీఖు ఈ రోజు క్రీడలు స్టార్ట్ అయిన సందర్భం చూస్తున్నాం. 15వ తారీఖు కూడా ఫైనల్లో తలబడుతున్న సందర్భంలో అక్కడ రేపు రాబోయే స్థానిక ఎమ్మెల్యే గారు కావచ్చు, అట్లాగే మనకు ఏదైతే స్పోర్ట్స్ కోటా నుంచి స్పోర్ట్స్ లెవెల్లో కూడా చాలా మంది అధికారులు ఇక్కడ ఈ గేమ్ కి హాజరు కాబోతున్నారు.
అందరికీ గుడ్ ఈవినింగ్ మిత్రులారా. గత నిన్నటి నుంచి 9th men and women senior Atyapatya federation cup ఇక్కడ కల్వకుర్తిలో నిర్వహించడం జరుగుతుంది. ఈ టోర్నమెంట్ను మా స్టేట్ సెక్రటరీ ఈ ముఖేష్ సార్ గారి ఆధ్వర్యం లోపల మాకు ఈ గేమ్ను కేటాయించడం జరిగింది, ఫెడరేషన్ కప్ను. సో వారి అధిష్టానం ప్రకారంగా మేము ఈ టోర్నమెంటును నిర్వహించడం జరిగింది. సో కాబట్టి ఈ టోర్నమెంట్లో 8 జిల్లాలు సీనియర్, 8 రాష్ట్రాలు సీనియర్ నేషనల్లో పాల్గొన్నటువంటి క్వాలిఫైడ్ 8 స్టేట్స్ ఇక్కడ 2 రోజుల్లో పాల్గొనబోతున్నాయి. సో ఈరోజు ఈవినింగ్ మ్యాచ్లు ప్రారంభం జరిగినాయి. ఈ రోజు నైట్ వరకు కూడా ఈ మ్యాచ్లను నిర్వహించబడతాయి. ఈ రోజు సెమీఫైనల్స్ వరకు కూడా నైట్ మ్యాచ్లు జరుగుతాయి. రేపు ఫైనల్ మ్యాచ్లు మాత్రం ఉంటాయి. రేపు ఫైనల్ మ్యాచ్ల తర్వాత క్లోజింగ్ సెరమనీ జరుపుకొని మళ్ళీ అన్ని టీమ్స్ కూడా వారి వారి స్థానాలకు బయలుదేరడం జరుగుతుంది.
నేను ఈగల ముఖేష్, తెలంగాణ రాష్ట్ర అత్యాపాత్య సంఘం యొక్క కార్యదర్శిని. ఈ యొక్క 9వ రాష్ట్ర ఆత్యాపాత్య ఛాంపియన్షిప్, ఫెడరేషన్ కప్ ఛాంపియన్షిప్ కల్వకుర్తి గ్రామం లోపట గత ఈ రోజు నుంచి ప్రారంభమైనటువంటి ఈ క్రీడా పోటీలు రేపు మధ్యాహ్నం వరకు కొనసాగుతుంటాయి. ఈరోజు రాత్రి 8 గంటల వరకు, రాత్రి 10 గంటల వరకు సెమీఫైనల్ వరకు మ్యాచెస్ అన్నీ సమకూర్చుకుంటాయి. తద్వారా రేపు ఉదయం 10 గంటలకు ఒక ఫైనల్ డిస్ట్రిబ్యూషన్, ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్, తర్వాత ఫైనల్ మ్యాచెస్ ఉంటుంది. బహుశా గత ఛాంపియన్స్ అయినటువంటి పుదుచ్చేరి, తర్వాత కర్ణాటక, ఇవి మెన్స్ సెక్షన్ లోపల వచ్చే ఎక్కువ అవకాశం ఉంది. ఈ యొక్క ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఫంక్షన్కు మా రాష్ట్ర అధ్యక్షుడు ఆర్ ప్రదీప్ కుమార్ గారు, ఒలింపిక్ అసోసియేషన్ జనరల్ సెక్రటరీ శ్రీ మల్లారెడ్డి గారు, మరి కోశాధికారిగా ఉన్నటువంటి ప్రవీణ్ గౌడ్ గారు కూడా వారందరూ రావడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం ఇక్కడ రంగరంగ వైభవంగా జరగడం, ఈ అందరికీ కూడా కన్నులకు ఇంపుగా ఈ యొక్క గ్రామీణ క్రీడ కల్వకుర్తి ప్రజలందరూ కూడా ఆస్వాదిస్తున్నారు. అందరికీ కూడా మేము పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you.
And women's senior అత్యపత్య national టోర్నమెంట్లో భాగంగా ముఖ్యంగా ఈరోజు ఈ నేషనల్ టోర్నమెంటు మా కల్వకుర్తి ప్రాంతానికి కేటాయించినందుకు Telangana state general secretary sir గారికి మా తెలంగాణ ప్రాంత క్రీడా ప్రియుల తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఇది మన పురాతన ఆట మళ్ళీ ఒకసారి ప్రాచుర్యంలోకి తీసుకొచ్చి ఇక్కడ మన ప్రాంతంలో నిర్వహిస్తున్నందుకు సార్కు మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా నేను ఇందులో ఒక సజెషన్ కానీ ఏంటంటే ఈ గేమ్ని ఎస్జిఎఫ్ గేమ్లో ఎంట్రీ చేసి స్కూల్ స్థాయి నుంచే ప్రారంభమై స్కూల్ పిల్లలకు అందరికీ అలవాటు చేస్తే ఈ గేము ఇంకా ముందు ముందు ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా మంచి గుర్తింపు వస్తుందని చెప్పి తెలియజేసుకుంటూ సార్కు ఈ గేమ్ కేటాయించినందుకు ఇక్కడ మా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా అసోసియేషన్ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ క్రీడాకారులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
జాతీయ స్థాయిలో మన ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా కల్వకుర్తిలో అత్యాపత్య పోటీలను నిర్వహించినందుకు నిర్వాహకులకు, రాష్ట్ర ఫెడరేషన్ కి, అదేవిధంగా జిల్లా ఫెడరేషన్ కి కల్వకుర్తి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
జై జై కవిశ్వర్, జై
ఇంత గొప్పనైన ఆటని మన కల్వకుర్తిలో తీసుకురావడంలో ప్రోత్సాహం అందించినటువంటి మన ప్రసాద్ సార్ గారికి, అంజీ సార్ గారికి, ఉమేష్ సార్ గారికి, ఇంకా నిర్వాహకులందరూ కూడా కల్వకుర్తి పాలమూరు తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చినటువంటి అన్ని రాష్ట్రాలకు కూడా గుడ్ లక్ తెలియజేస్తూ, ఇలాంటి కార్యక్రమాలను ఇంకా మున్ముందు మరింత ముందుకు తీసుకెళ్లే విధంగా అందరూ కూడా సహకరించాలని కోరుతున్నాను.
శివసుబ్రహ్మణ్యం, శివ ఫ్రమ్ తమిళనాడు.
I am Jai Kavishwar, Chief Executive Officer, Atyapatya Federation of India. We are here. The championship is the best 8 teams in India who have been selected through recent senior national. Good arrangements by Telangana State Atyapatya Association and Nagar Kurnool District Atyapatya Association. And I give all the best to all the teams to play well. Good food arrangement, everything is very nice. Best quality grounds we are here. So I wish them success and hope that they will conduct a senior national next year. Thank you. Thank you.
வணக்கம், என் பேர் சிவசுப்ரமணியன். நான் அட்டியாபட்டியா ஃபெடரேஷனோட எக்ஸிக்யூட்டிவ் மெம்பராக இருக்கேன். ஸோ அண்ட் தமிழ்நாடு அட்டியாபட்டியா அசோசியேஷனோட ஜெனரல் செக்ரட்டரியாக இருக்கேன். இந்த 9th Men and Women Federation Cup championship வந்து கல்வக்குர்த்தியில் நடக்குது. ஸோ இந்த Nagar Kurnool district Atyapatya association and Telangana స్టేట్ అట్యాపట్యా అసోసియేషన్ வந்து இதை ஆர்கனைஸ் பண்ணுறாங்க. We are very happy that இங்கே accommodations and ground facilities, everything is good. Top 8 teams வந்து இந்த காம்படிஷனில் பார்ட்டிசிபேட் பண்ணுறாங்க. It would be best competition of Atyapatya. Like the top best teams are participating in this championship, and we are very much happy that Telangana State Atyapatya Association is giving so much of encouragement to the players and for the officials as well. So we are much more expecting many, many more tournaments to be conducted here. Thank you.
Good evening to all. ఈ ఆటపాట గేమ్ అనేది కల్వకుర్తి తీసుకురావడానికి, అంటే కల్వకుర్తిలో గ్రామీణ ప్రాంతంలో దీన్ని పరిచయం చేయడానికి పూర్తి కృషిని మేము తీసుకోవడం జరిగింది. అయితే దీనివల్ల లాభాలు ఏమిటి అనేది, ఈ ఆటలో ఉన్నటువంటి మెలకువలు, దీని గురించి ఫిట్నెస్, ఇవన్నీ కూడా మేము ఇంతకుముందు సెషన్లో వివరించడం జరిగింది. ఇది కల్వకుర్తిలో కొత్తగా పరిచయం చేయడానికి దీన్ని తీసుకోవడం జరిగింది. దీంట్లో గ్రామీణ క్రీడ ఇది. పూర్వకాలంలో దీన్ని వరి కుప్పల దగ్గర వెన్నెలలో గీతలు గీసుకొని డబ్బాల డబ్బాలుగా 4 డబ్బాలుగా తీసుకొని ఉప్పు గేరే అనే దాంతో ఆడేది వాళ్ళు. దాన్ని కొంచెం ఎలార్జ్ చేసి ఖోఖో తర్వాత ఉప్పు గేరి మిక్సింగ్ అన్నట్టుగా అనిపిస్తుంది ఈ గేము. ఈ గేమ్ను మనం దీన్ని వాడడం వల్ల, ఇది ట్రెడిషనల్ గేమ్, ఇది ఫిట్నెస్ పెరుగుతుంది, శారీరకంగా మానసికంగా బాగా అభివృద్ధి చెందుతారు. ఈ గేమ్ను తీసుకురావడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే కల్వకుర్తిలో కూడా అన్ని గేమ్లు కబడ్డీ, వాలీబాల్, ఖోఖో ఇంకా ఇతరత్ర ఉన్నటువంటి గేమ్తో కాకుండా సింపుల్గా ఎలాంటి ఇన్స్ట్రుమెంట్స్ అవి పెట్టకుండా, ఏ ఎక్విప్మెంట్ ఏవి లేకుండా కేవలం భూమి మీదనే దీన్ని కొన్ని గీతలు గీసుకొని ఫిట్నెస్ పెంచుకోవడం, తనకు తానుగా అభివృద్ధి చెందడం, మానసికంగా ధైర్యంగా ఉండడం కోసం, శారీరకంగా దృఢంగా తయారు కావడం కోసం ఈ గేమ్ను ఇక్కడ డెవలప్ చేయడానికి మేము కృషి చేస్తున్నాం. Thank you. S Prasad, Nagarkurnool Atyapatya district president. Thank you. One and.
मैं doctor Deepak Kavishwar, secretary general, Atyapatya federation of India. यहाँ पर 9th men and women federation का आट्यापाट्या चल रहा है और बड़े उत्साह के साथ और रोमांचपूर्वक यह स्पर्धा का आयोजन मिस्टर मुकेश और उनके पूरे जो स्वयंसेवक है, उनके सहयोगी है, उन्होंने ये बहुत अच्छी तरह इस टूर्नामेंट का ऑर्गेनाइजेशन किया है। आट्यापाट्या ये पुरातन खेल है। अति प्राचीन काल में ये चंद्र की प्रकाश में ये खेला जाता था और धीरे धीरे इस खेल को आधुनिकीकरण किया गया और 1982 में आट्यापाट्या फेडरेशन ऑफ इंडिया की स्थापना की गई। उसके बाद से ये खेल धीरे धीरे बढ़ता गया और आज आप देख रहे हैं कि ये खेल राष्ट्रीय तथा अंतर्राष्ट्रीय स्तर पर खेला जा रहा है। साउथ एशियन प्रतियोगिता तथा एशियन प्रतियोगिता में भारत ने गोल्ड मेडल प्राप्त किया हुआ है और ऐसे ही ये खेल जो है ये आगे बढ़ाते रहेंगे, ऐसी मैं आशा करता हूँ। धन्यवाद। जय हिंद, जय भारत।
Good evening everyone. ముందుగా ఈ 9th men and women senior Atya Patya Federation Cup National Championship 2025 ఈ కల్వకుర్తి పట్టణంలో, ఇది నగరమే అని చెప్తాం, ఇది ఒకనొకప్పుడు ఇది గ్రామము, కానీ ఇప్పుడు ఇది ఒక పట్టణం. ఇది ఈ పట్టణంలో జరపడానికి ముందుకు వచ్చిన ఈ జిల్లా సెక్రటరీ, నాగర్ కర్నూలు జిల్లా సెక్రటరీ అంజయ్య గారు, తర్వాత వాళ్ళు స్టేట్ సెక్రటరీ ముఖేష్ గారు, వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్తో, వాళ్ళ ప్రోద్బలంతో ఈ పట్టణంలో వీళ్ళు జరిపించాలని చెప్పి చాలా మంచి ప్రయత్నం చేశారు. ఎందుకంటే ఇది ఒక గేమ్, అప్కమింగ్ గేమ్. ఇది ఈ గేమ్ గురించి చాలా మందికి ఇంకా తెలియదు, బట్ ఇది అప్కమింగ్ గేమ్. ఈ గేమ్లో చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి. ఈ సర్టిఫికెట్స్కి వాల్యూ కూడా ఉంది. పర్టికులర్గా ఎడ్యుకేషన్ పరంగా ఈ సర్టిఫికేట్ చాలా వాల్యూ ఉంటుంది. కాబట్టి పర్టికులర్ స్టూడెంట్స్ ఈ గేమ్లోకి రావడానికి కారణం కూడా కొంత సర్టిఫికేట్స్ వాల్యూ ఉండబట్టి ఆ 2% రిజర్వేషన్ కూడా గవర్నమెంట్ ఏదైతే కలగజేస్తుందో దానికి ఇది వర్తిస్తుంది, ఎంప్లాయ్మెంట్ పర్పస్ కూడా. నేను ఈ గేమ్కి నాకు సంబంధం లేకపోయినా నన్ను ఇక్కడ ఇన్వైట్ చేశారు. నేను ఇంతకుముందు ఖోఖో స్టేట్ సెక్రటరీగా కొన్ని సంవత్సరాలు పనిచేశాను. ప్రస్తుతానికి ఫెన్సింగ్ గేమ్ నేను స్టేట్ సెక్రటరీని తెలంగాణకి. నన్ను ఇన్వైట్ చేసినందుకు ముందుగా అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ గేమ్ ఇక్కడ దాకా తీసుకొచ్చినందుకు మరొకసారి ఈ ముందుకు వచ్చిన పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
9వ మెన్ అండ్ ఉమెన్ జాతీయ స్థాయి ఫెడరేషన్ అత్యపత్య గేమ్స్ నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తిలో ఆతిథ్యం ఇవ్వడం చాలా సంతోషం. మరుగున పడినటువంటి ఇలాంటి క్రీడలన్నింటిని కూడా వెలికి తీసుకొచ్చి మరియు విద్యార్థులను ఆ దిశగా తయారు చేస్తున్నటువంటి నిర్వాహకులకు మరియు ప్రత్యేకంగా ఆ క్రీడా ఎవరైతే ప్రోత్సహిస్తున్నారో పీఈటీలకి మరియు పీడీలకి మరియు పాఠశాల స్థాయిలో సిబ్బందికి, ఆ క్రీడను ఆడుతున్నటువంటి విద్యార్థులకి, పాల్గొంటున్నటువంటి దాదాపు 8 రాష్ట్రాల దేశంలోని 8 రాష్ట్రాల నుంచి విచ్చేసి చాలా సంతోషంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నందుకు మరియు ప్రత్యేకంగా ఆతిథ్యం ఇచ్చినటువంటి కల్వకుర్తి ప్రాంతంలో సహకరించినటువంటి వాళ్ళ టీంకి అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ క్రీడల ద్వారా పిల్లల్లో ఉన్నటువంటి శారీరక దృఢత్వాన్ని పెంచడంలో, అదే యూనిటీని పెంచడంలో ఈ క్రీడలు చాలా పనికొస్తాయి. ముఖ్యంగా దీనికి జాతీయ స్థాయిలో గుర్తింపు ఉండడం, ఇది మరుగున పడినటువంటి క్రీడను మళ్ళొకసారి బయటకు తీసుకొచ్చి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థులకు పరిచయం చేయడం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఆ విషయంలో సహకరిస్తున్నటువంటి జాతీయ స్థాయి నిర్వాహకులకు కానీ మరియు ఇక్కడ నిర్వహణ చేస్తున్నటువంటి మా సోదర ఈ జిల్లాలో ఉన్నటువంటి పీఈటీల పీడీల టీం కానీ వీళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తాను.
మొత్తానికి ఇదండి జెడ్పిహెచ్ఎస్ గ్రౌండ్ నుంచి స్పోర్ట్స్ రిపోర్ట్.